బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ కాదు, బల నిరూపణ సభ, బీఆర్ఎస్ పార్టీ ధర నిరూపణ సభ అని కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటా ఉన్నారు. అసలు కేసీఆర్ ప్రసంగంలో ఎలాంటి పసలేదని చెప్పేసి కూడా వాళ్ళు అంటా ఉన్నారు. ఇదే సందర్భంలో మనతో పాటు ఇటు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటా ఉన్నారు, ఇటు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన సభలో అసలు పసలేదు, కేసీఆర్ ప్రసంగంలో ఏమాత్రం పసలేదని చెప్పేసి అంటా ఉన్నారు. మీరేమంటారు?
కళ్ళు లేని కబోదులకు, చెవులు వినబడని అవిటివాడికి మనం ఏం చెప్తాం? వాళ్ళకు కళ్ళు లేవు, చెవులు లేవు, వాస్తవాల్ని గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు వారు. మాయమాటలు చెప్పి అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కూడా అబద్ధాలే అలవాటైపోయినాయి, ఇప్పుడు కూడా మాయమాటలే అలవాటైపోయినాయి. వాళ్ళ కళ్ళకు కనిపిస్తున్నది కూడా ఇంకా వాళ్ళకి కనిపించలేదంటే మనం చెప్పేదేం లేదు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు ఈరోజు వీరికి కూడా పచ్చకామెర్లు ఉన్నాయి, అందుకే లోకమంతా వాళ్ళకి పచ్చగానే కనిపిస్తుంది. మరి అంతర్జాతీయ మీడియా కూడా మొన్నటి సభను కవర్ చేసింది, జాతీయ మీడియా కూడా మొన్నటి సభను కవర్ చేసింది. మరి అంతర్జాతీయ మీడియా, జాతీయ మీడియా కూడా గ్రాఫిక్సే చూపిస్తోందా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా అబద్ధాలు ఆడి మాయమాటలు చెప్తున్నారు కాబట్టే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ఎల్కతుర్తి సభకు కదిలి వచ్చినారు. కాంగ్రెస్ పార్టీ మీద కసితోని, కాంగ్రెస్ పార్టీ మీద కోపంతోనే కేసీఆర్ గారు మాకు మళ్ళా కావాలి, కేసీఆర్ని చూడ్డానికైనా మేము పోతామని చెప్పి ఎన్ని ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులన్నీ దాటుకొని సభా ప్రాంగణానికి చేరుకున్నారు. లక్షల్లో లక్షల్లో ప్రజలు వచ్చి చేరుకున్నారు. లక్షల్లో ప్రజలు కేసీఆర్ గారు మీ వెంట మేము ఉన్నామని చెప్పడానికే వచ్చినారు. వాళ్ళు చెప్పడానికే వచ్చినారు. కేసీఆర్ గారు కూడా మీ వెంట నేనున్నా అని వారికి భరోసా ఇచ్చినారు. ఇక నుంచి శంఖారావం పూరించిన కేసీఆర్ గారు ప్రజలకు అండదండగా ఉండి ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రతిపక్ష హోదాలో ఉన్న కేసీఆర్ గారు ప్రజలకి న్యాయం చేసే విధంగా మళ్ళొక పోరాటాన్ని మొదలుపెట్టబోతా ఉన్నారు. ఆ భయం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టుకుంది, ఈ ప్రభుత్వానికి పట్టుకుంది. ఆ భయంతోనే, ఆ ఫ్రస్ట్రేషన్లోనే కొందరు మంత్రులు అవాకులు చవాకులు మాట్లాడినారు. వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. తొందరలోనే ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే బుద్ధి చెప్తారు. కేసీఆర్ గారిని చూడడానికి, కేసీఆర్ గారి మాటలు వినడానికి అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా ఎల్కతుర్తి సభకు చేరుకున్నారు.
అంటే ఉమ్మడి నల్లగొండకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు ఒక ఎంపీ సభ పెడితే దీనికన్నా ఎక్కువ మంది జనం వస్తారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు అంటారు. అంటే ఎట్లా చూస్తారు మీరు?
నేను ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే పెట్టమనండి, దమ్ముంటే పెట్టమనండి. ఎల్కతుర్తికి వచ్చిన సభలో 10వ వంతు జనం కనుక మీ సభకు వస్తే నేను మీరు గొప్పోళ్ళని ఒప్పుకుంటా, మీరు గొప్పోళ్ళని ఒప్పుకుంటా. 10% ఆ సభకు వచ్చిన ప్రజలలో 10% కనుక ప్రజలు మీ సభకు వస్తే మీరు గొప్పోళ్ళని నేను ఒప్పుకుంటా. ఏమని సభ పెడతారు? మేము అన్నిట్లలో ఫెయిల్ అయినామని సభ పెడతారా? దేని గురించి సభ పెడతారు? మేము నీళ్ళు ఇవ్వలేకపోతున్నామని సభ పెడతారా? సాగునీళ్ళు ఇవ్వలేము, తాగునీళ్ళు ఇవ్వలేము, కనీసం తాగడానికి నీళ్ళు లేవు, ఏం చెప్పుకొని సభ పెడతారు? ఈరోజు రైతుల మోటార్లు కాలిపోతూ ఉన్నాయి, రైతులు ఏడుస్తూ ఉన్నారు, పంట కొనుగోలు చేయట్లేదు, మీరు బోనస్ ఇవ్వట్లేదు, రైతులకు రుణమాఫీ పూర్తిగా చేసినామంటున్నారు, అది అబద్ధాలు ఆడుతున్నారు. రైతులు ప్రశ్నలు మమ్మల్ని అడుగుతారని ధైర్యంతో మీరు సభ పెడతా అంటున్నారా? ఈరోజు రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్నాం, సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్పి బుద్ధి లేకుండా పోయి సన్న బియ్యం పంపిణీ చేసిన ఇళ్ళల్లో పోయి భోజనాలు చేస్తున్నారే మీరు. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారా? ఇంటికి పోయి ఎందుకు పరామర్శిస్తలేరు? ఎందుకు పరామర్శిస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. దమ్ముందా వీళ్ళకు? రైతు కుటుంబాన్ని పోయి పరామర్శించే దమ్ముందా? రుణమాఫీ జరగలేదని అడుగుతున్న రైతింటికి పోయే దమ్ముందా వీళ్ళకు? పోండి మీరు ఒక్కొక్క రైతుకు ఎవరెవరికి రుణమాఫీ చేసినామని చెప్తారు, ఆ ఇంట్లో పొంటి పోరు మీరు. ధైర్యం ఉంటే సభ పెడతారు, మీకు శాతనైతే సభ పెట్టుడు. మీరు సభ పెడితే నేను చెప్తున్నా కదా, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఎల్కతుర్తి సభకు వచ్చిన జనంలో 10% మంది మీ సభకు వస్తే మీరు గొప్పలను ఒప్పుకుంటాం మేము.
అంటే ఇదే సందర్భంలో ఇటు కాంగ్రెస్ నాయకులు ఇంకో వ్యాఖ్య కూడా చేశారు. ఇటు దేశమంతా అటు కాశ్మీర్లో జరిగిన ఘటనతో దిగ్భ్రాంతిలో ఉంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఏముందని కూడా అని చెప్పేసి అన్నారు. దాన్ని ఏమంటారు?
సంబరాలను ఏం చెప్పలేదే, బీఆర్ఎస్ పార్టీ పుట్టినరోజు పండుగ చేసుకుంటుంది. మా పార్టీ పుట్టిందే ఒక సంకల్పంతో పుట్టింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే సంకల్పంతో గులాబీ జెండా పట్టుకొని కేసీఆర్ గారు బయలుదేరినారు. ఈ బక్కంతోనవుతుందా, ఈయనతోనవుతుందా అని అనేక అనుమానాలు పెట్టినారు. ఉద్యమంని నడుపుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించే సమయంలో కూడా అప్పుడు కూడా అపోహలు సృష్టించినారు. వీళ్లకు అడ్మినిస్ట్రేషన్ చేత కాదు, పాలన వీళ్ళకి చేత కాదు, వీళ్ళు చేసుకోలేరు, వీళ్ళ వల్ల కాదు, తెలంగాణ చీకటిమయమైపోతుంది, తెలంగాణ ఆగమైపోతుంది, తెలంగాణలో నక్సలైట్లు పెరుగుతారు అని ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుకుంటూ వచ్చినారు. ఈరోజు ఏం జరిగింది? వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. అంటే తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. దేశంలో అన్ని రంగాలలో కూడా అగ్రస్థానంలో ఈరోజు తెలంగాణ నిలబడింది. అది మేము చేసి చూపించినాం. ఈ ప్రభుత్వానికి చేత కావట్లేదు కాబట్టి, ఆ పని చేయలేకపోతున్నారు కాబట్టి, ఇచ్చిన మాటలు కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈరోజు ఏదైనా మాట్లాడి మళ్ళీ మాయ చేసి ఏది మసిబూసి మారడిగాయ చేసే ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది తప్ప అంతకుమించి ఏమీ లేదు. ఒక్క మాట కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పాలి.
ఇంకోటి, ఇటు కేవలం ఓట్ల రాజకీయం కోసమే ఇటు నక్సలైట్ల కోసం ఇటు సానుభూతి నటిస్తున్నట్టున్న
ఏ ఎన్నికలు ఉన్నాయి, ఏ ఎన్నికలు ఉన్నాయి, ఏ ఎన్నికలు ఉన్నాయని మేము అడుగుతున్నాం. ఏ ఎన్నికలు ఉన్నాయని చెప్పి మేము ఓట్ల కోసం ఈ సభను పెట్టినాం. బాజాప్తా మా పుట్టినరోజు పండగ, మా పార్టీ పుట్టినరోజు పండగ. మా పుట్టినరోజు పండగ నాడు మా పార్టీ శ్రేణులను పిలుచుకున్నాం. పార్టీ శ్రేణులు మేము పిలిస్తే ప్రజలే తరలి వచ్చినారు.
మేము పిలిచింది కేవలం పార్టీ శ్రేణులు మాత్రమే. మా పార్టీలో సభ్యత్వం ఉన్న వాళ్ళు, మా పార్టీలో మరి కార్యకర్తలుగా ఉన్న వాళ్ళని పండగ జరుపుకుందాం, పుట్టినరోజు వేడుకను జరుపుకుందాం, 24 వసంతాలు పూర్తి చేసుకున్నాం, 25వ వసంతంలో అడుగుపెట్టినాం, ఆ సందర్భంగా పండుగ చేసుకుందామని చెప్పి కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షునిగా మా పార్టీ కార్యకర్తలందరికీ పిలుపునిచ్చినారు. కేసీఆర్ గారు ఏర్పాటు చేస్తున్న సభని మేము కూడా పాల్గొంటామని చెప్పి పార్టీకి సంబంధం లేని ప్రజలు కూడా వచ్చి ఆ సభలో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఇంతకంటే గొప్పతనం ఏముంటుంది చెప్పండి.
ఇది అంటే ఒక్క ఏదైతే ఇప్పుడు ఎల్కతుర్తిలో జరిగినటువంటి సభకు వచ్చిన జనంలో 10% జనం ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహిస్తామని తెలుపుతున్న సభకు హాజరైతే వాళ్ళు గొప్ప వాళ్ళని నేను ఒప్పుకుంటాను. అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు చేసేటి వాళ్ళ పార్టీలు కానీ ఎప్పుడూ ప్రజల కోసం, కేసీఆర్ ఎప్పుడూ ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తి, ప్రజల కోసమే పాటుపడే వ్యక్తి కనుకే తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశాడని చెప్పేసి గొంగిడి సునీత గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నీరజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.